Hello friends, welcome to our channel. Friends, ఈరోజు చేదు కాకరకాయ కర్రీని చేదు లేకుండా ఎలా శుభ్రం చేసుకొని కర్రీ వండుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా చేదు కాకరకాయలను తీసుకొని ఈ చేదు కాకరకాయల పైన ఉంటాయి కదండి బడుపులు బడుపుల్లాగా, ఈ పొర అంతటిని ఈ రకంగా మనం తీసేసుకోవాలి. చూసారా, ఈ రకంగా మొత్తం అంతటిని కూడా తీసేసుకోవాలి. ఈ రకంగా చేదు కాకరకాయలన్నింటినీ కూడా ఆ పై తొక్క తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ చేదు కాకరకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ రకంగా చేదు కాకరకాయలన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దాం. ఈ చేదు కాకరకాయ ముక్కల్లోనికి 1 టేబుల్ స్పూన్ పసుపుని, అలానే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ని వేసుకొని కొద్దిగా వాటర్ ఇలా చల్లుకొని అన్నింటినీ కూడా బాగా చేత్తో ఈ రకంగా పిసుక్కుంటూ కడుక్కోవాలి. ఇలా గట్టిగా పిసకడం వలన చేదు కాకరకాయల్లోని ఆ చేదు అనేది చాలా వరకు పోతుంది. అయితే ఈ చేదు కాకరకాయలోని చేదుని ఈ రకంగా గట్టిగా పిసికి కడగకుండా మామూలుగా కర్రీ వండుకొని తింటే హెల్త్కి మంచిది. ఎందుకంటే ఆ చేదు తినడం చాలా మంచిది. కానీ చాలామంది చేదుని తినలేరు. కాబట్టి ఇలా సాల్ట్ వేసుకొని ఈ ముక్కలను కడుక్కోవడం వల్ల అందులోని కొంచెం చేదు అనేది బయటకు పోతుంది. ఇలా 5 నిమిషాల పాటు ఈ ముక్కల్ని బాగా పిసకాలి. తరువాత ఇందులో నీళ్లు వేసుకొని శుభ్రం చేసుకోవాలి. చూసారా, ఈ నీళ్లు పోసినప్పుడు చేదు కాకరకాయ ముక్కల్లో నుంచి చేదు అనేది గ్రీన్ కలర్లో బయటకు వస్తుంది. ఈ చేదు కాకరకాయ తినడం వలన హెల్త్కి చాలా మంచిది. అలానే చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది. కాబట్టి వారంలో ఏదొక్క రోజు చేదు కాకరకాయ ఉండేటట్లు ప్రిపేర్ చేసుకోండి. చేసుకొని చిన్నప్పటి నుండే పిల్లలకి చేదు కాకరకాయ తినడం నేర్పించండి. ఈ విధంగా 3 సార్లు నీళ్లతో చేదు కాకరకాయ ముక్కల్ని బాగా కడుక్కోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి.
నూనె బాగా వేడెక్కిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలానే పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా సన్నంగా పొడుగ్గా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ టమాటా అలానే ఉల్లిపాయ ముక్కలు బాగా గ్రేవీలా ఫ్రై అవుతాయి. ఇప్పుడు కళాయి మీద లిడ్ పెట్టుకొని వీటన్నింటి కూడా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూసారా, సాల్ట్ వేయడం వలన టమాటాలు అలానే ఉల్లిపాయలు మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న చేదు కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కళాయి మీద లిడ్ని పెట్టుకొని ఈ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మగ్గిన తరువాత ఇందులో సరిపడా ఉప్పుని, ఫస్ట్లో మనం ఆల్రెడీ కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి టమాటా ముక్కల్ని ఫ్రై చేసుకున్నప్పుడు, సో ఆ ఉప్పుని కూడా మనం గుర్తుంచుకొని సరిపడా ఉప్పును మాత్రమే వేసుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్ల కారాన్ని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని 2 గ్లాసుల నీళ్లు వేసుకొని ముక్కలన్నీ కూడా ఈ రకంగా గ్రేవీ అయ్యేంత వరకు, మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికాయో లేదో తెలియాలంటే ఇలా మన చేతి వేళ్ల మధ్యన కాకరకాయ ముక్కని ఇలా ప్రెస్ చేసినప్పుడు అది మెత్తగా ఉండాలి. ఇక్కడైతే ఉప్పు కారం వేసే వీడియో నేను పెట్టలేదు, ఎందుకంటే ఆ వీడియో క్లిప్ మిస్ అయ్యింది. సో అందుకోసమనేసి మీకు అంతా క్లియర్గా చెప్పాను. అంతేనండి, చేదు అనేది లేకుండా ఎంతో టేస్టీగా ఉండే చేదు కాకరకాయ కర్రీ రెడీ అయ్యింది. ఈ చేదు కాకరకాయ కర్రీ వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.